Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి యాక్చువల్లీ నేను ఇవన్నీ అంటే నాకు స్టిచ్చింగ్ వచ్చినాయి అన్నట్టు శారీస్. అయితే వీటిని బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎందుకు మీకు కూడా చూపించద్దు అండ్ మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ లాస్ట్కి అయితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. చూసేద్దాం మన శారీస్. అండ్ ఇవి దాదాపుగా అన్ని డైలీ వేర్ శారీసే ఉన్నాయండి. చూడండి ఇలా ఇది మొత్తం శారీ. వీటితో ఇట్లా జార్జెట్ ఉన్నాయనుకోండి, లాంగ్ ఫ్రాక్ కానీ అండ్ మనం ఇట్లా అంబ్రెల్లా కటింగ్ కానీ చాలా బాగుంటాయి అన్నట్టు శారీస్. ఇలా వచ్చింది మొత్తం. ఇది పళ్ళు అన్నట్టు చూసారు కదా, బాగుందా? ఇది ఒక్క శారీ. అలాగే ఇది ఇంకోటి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది అన్నట్టు. లైట్ పర్పుల్ కలర్, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉన్నాయి ఇవి. అండ్ బాగుంటుంది కూడా, చాలా బాగుంటుంది కట్టుకుంటే. కింద వైపున ఇట్లా బ్రాసో బార్డర్ వచ్చింది చూడండి ఈ విధంగా. అండ్ ఇంకొకటి లెనిన్లో ఉందండి, కొంచెం లెనిన్ శారీ, అంటే ఫ్యాబ్రిక్ కొంచెం లెనిన్లో ఉంది అండ్ జార్జెట్ టైపే, లెనిన్ జార్జెట్ అన్నట్టు. ఇది బాగుంది కదా. కింది వైపున ఇలా బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ అనేది అయితే ఏమీ లేదు, మరి తీసేసినట్టున్నారు. అండ్ బ్లౌజ్ సేమ్ ఇలాగే వచ్చింది, మెరూన్ కలర్. శారీ మొత్తం ఇలా, కానీ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా ఒకటి మనకు స్టిచ్చింగ్కి వచ్చింది. అండ్ బ్లౌజ్ అయితే కట్ చేసి అంటే వచ్చింది అన్నట్టు, కటింగే వచ్చింది పీస్. ఇది ట్యాగ్ ఉన్నాయేమో చూస్తాను. ఓకే, ఈ శారీ వచ్చేసి ఇది కూడా కొంచెం లెనినే. ప్రైస్ కనిపిస్తుందా? 435, 425 ఈ శారీ ఇదన్నట్టు. దీంట్లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ఇది బ్లౌజ్. అలాగే ఇది మొత్తం శారీ బాగుంది. ఇవి ఇక్కడ కమల్స్లో తీసుకున్నాయి, కరీంనగర్ కమల్స్లో తీసుకున్నాయి శారీస్ అన్నట్టు. బాగుంది కదా, చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ కానీ అలా బయటికి వెళ్ళినప్పుడు కానీ డైలీ వేర్కి కానీ కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుంది. అండ్ ఎవరు కట్టుకున్న బాగుంటుంది. కొంచెం లెనిన్ మిక్స్డ్ ఉంది.
బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది దీనికి. ఇది నేను శారీ బిజినెస్ పెట్టచ్చు అంటారా చెప్పండి ఒకసారి మీరైతే. తప్పకుండా ఎవరైనా చేస్తుంటే శారీ బిజినెస్ తప్పకుండా కామెంట్ చేయండి. బట్ నాకైతే ఎప్పటి నుంచో ఉంది పెడదామని, కానీ నేను మేనేజ్ చేసుకోగలనా లేదా అనేది డౌట్ నాకు అన్నట్టు. అది ఇది శారీ మొత్తం ఇలా ఉంది. శారీ బాగుంది కదా. నాకు ఇలాంటి ఫ్యాబ్రిక్ ఎక్కువగా నచ్చుతాయండి, ఎందుకో కట్టుకునేటప్పుడు మనకు మంచి కంఫర్ట్ ఉంటుంది అన్నట్టు, అందుకని. అలాగే ఇంకొక శారీ, ఇదేమో 650 అనుకోండి, 1 రూపీ ఏముందిలే కానీ 650. పింక్, ఇది బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకొని నేనైతే ఇవి అన్నీ శారీస్ ఫాల్కి ఫిక్ పంపించాలన్నట్టు, అందుకని చెప్పేసి ఒకసారి మీతో కూడా షేర్ చేద్దాం అండ్ మీకు కూడా చూపిద్దామని. ఈ కలర్ బాగుందండి, ఇలా కింది వైపున బార్డర్ వచ్చింది, ఇది అన్నట్టు బాగుంది కదా. కలర్ కాంబినేషన్ నచ్చింది నాకు ఈ శారీ మొత్తం. ఇంకొకటి యాష్ కలర్, ఇది దీనికి ప్రైస్ ఇదేనా, ఆఫర్ ఏమైనా ఉందా? ఇదేమో బయట షాప్లో తీసుకున్నట్టుందండి, దీంట్లో ఆఫర్ కూడా ఉంది. యాక్చువల్లీ ప్రైస్ వేరే ఉంది అండ్ ఆఫర్ ప్రైస్ వేరే ఉంది. ఇది శారీ మొత్తం. దీంట్లో బ్లౌజ్ ఇది వచ్చింది, రన్నింగ్ వచ్చింది, పళ్ళేమో ఇలా వచ్చింది చిన్నగా ఇలా ఉంది అన్నట్టు బ్లౌజ్. శారీ మొత్తం అలాగే చిన్నగా బార్డర్ వచ్చింది. ఎటు రాంగ్ ఎటు రైట్ తెలుస్తలేదు ఇది. ఓకే, వాళ్ళు మడత పెట్టుడు కరెక్ట్ పెట్టలేదు అన్నట్టు. ఇది బాగుంది కదా, మొత్తం సీక్వెన్స్లో ఇట్లా కొంచెం థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది చూడండి, కనిపిస్తుందా? థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. ఓకే బాగుంది. బట్ ఇవి రెండు శారీస్ అయితే ఇంకా బాగా నచ్చింది. ఇంకొకటి ఇది కూడా జార్జెట్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇలాంటి వాటితో లాంగ్ ఫ్రాక్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగుంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు అండ్ మనకు కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇవి అంటే మనం శారీ పన్నతో లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఏంటంటే అండ్ మన గేర్ ఎక్కువ వస్తుంది అది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి ఇక్కడ ఇది కూడా బార్గెనింగ్లోనే తీసుకున్నట్టున్నారు. అండ్ దీని మీద రెండు ప్రైజులు ఉన్నాయి. కేజీ సెల్లో, ఓకే ఇది కేజీ సెల్ ఇక్కడ కనిపిస్తుందా, కేజీ సెల్ తీసుకున్నారు అన్నట్టు శారీ. 900కి కేజా ఏంటి అనేది మనకు తెలియదు. ఓకే బట్ శారీ అయితే బాగుంది. ఇది బ్లౌజ్, ఇది మొత్తం శారీ ఇలా ఉంటుంది అన్నట్టు శారీ.
బాగుంది కదా, కలర్ బాగుంది. ఏం కలర్ అంటారు, బాటిల్ గ్రీన్ కాదు అండ్ అట్లా అని చెప్పేసి వేరే బ్లూ అని కాదు, అండ్ మిక్స్డ్ కలర్. ఇంకొకటి ఇది కూడా లెనిన్ మిక్స్డే. ఇది వచ్చి ఇలా, ఇది కూడా బాగుందండి, శారీ మొత్తం బాగుంది. కాంబినేషన్ డిఫరెంట్ ఉంది, ఇది ఏందో కొంచెం చూడండి. దీనికి చిన్నగా ట్రాజెల్స్ కూడా వచ్చింది పళ్ళుకి ఈ విధంగా. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 700 చేంజ్ ఉంది ఇది. దీనికి బ్లౌజ్ ఇది. ఇది లెనిన్ కోటా ఉంటుంది చూడండి, అదన్నట్టు శారీ మొత్తం లెనిన్ కోటా. కానీ బాగుంటాయి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అప్పుడప్పుడు, కానీ బాగుంటుంది. అండ్ ఒకే మోడల్ అయితే కాదు. అండ్ కొంచెం లెనిన్ అయితే ఆఫీస్ వేర్గా చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. అండ్ ఈ శారీస్ అన్నీ కొంచెం లెనిన్ అండ్ జార్జెట్ అలా ఉన్నాయి అన్ని శారీస్. అండ్ దీంట్లో ఏ శారీ నచ్చింది మీకు చెప్పండి? నాకైతే ఆల్మోస్ట్ అన్నీ నచ్చినాయి, అన్నీ బాగున్నాయి శారీస్, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా బాగున్నాయి. దీంట్లో బాగా నచ్చిందంటే నాకు ఇవి రెండు, పింక్ అండ్ ఇది ఒకటి మెరూన్ మిక్స్డ్, వంకాయ కలర్ అంటారు చూడండి, మెరూన్ కూడా కాదు వంకాయ కలర్, ఇదొకటి. ఇవి రెండు బాగా నచ్చినాయి. ఇదొకటి బాగుంది కదా. అండ్ ఇది కూడా, ఇది మనం అంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకోవాలి కానీ సూపర్ ఉంటుంది అన్నట్టు. అండ్ పర్సనాలిటీ కూడా సన్నంగా కనిపిస్తాము అండ్ లుక్ చాలా బాగుంటుంది. అంటే కట్టుకుంటే అంటే ఇది పూర్తి ఆ స్టిఫ్నెస్ ఏం లేదు కదా శారీ, అందుకని చెప్పేసి అంటున్నాను అన్నట్టు. చూడ్డానికి మనం చాలా లుక్ అంటే చాలా బాగా కనిపిస్తాం, యంగ్ లుక్ కనిపిస్తారు అది మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకుంటే. ఇది అండ్ ఇది కూడా డిఫరెంట్ ఉంది శారీ. ఇవి శారీస్ మొత్తం చూసారు కదా, ఎలా అనిపించింది, నచ్చిందా మీకు? అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి, thank you so much. Next video అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే వస్తాయి. అండ్ తప్పకుండా ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవన్నీ అవసరమా చూపించడం అని చెప్పేసి అనుకుంటారు చాలామంది, బట్ కొంతమందికి ఐడియా ఉంటుంది కదా, ఓకే ఇలాంటి మోడల్ నడుస్తున్నాయి, మనం ఎలాంటి తీసుకుంటే బాగుంటుంది అనేది చూపిద్దామని చెప్పేసి నా దగ్గరకు వచ్చిన శారీస్ మీకు కూడా కొంచెం అంటే ఇప్పుడు పండగల సీజన్ వస్తుంది కదా, అండ్ చిన్న చిన్న పండగలకైతే ఓకే సరిపోతుంది. మనం ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు ఇలాంటి శారీస్ కట్టుకుంటేనే బెటర్. అండ్ అకేషన్ని బట్టి మనం శారీస్ తీసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం. నేనైతే అలాగే తీసుకుంటాను. అండ్ మీరు కూడా ఎలా తీసుకుంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే కొంచెం మనం ఓకే శారీ కట్టుకొని ఏం వర్క్ లేదు అంటే కొంచెం హెవీగా తీసుకుంటాను. మనం శారీ కట్టుకొని ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి అండ్ పండగ రోజు ఎంత హడావుడి ఉంటుందో తెలుసు కదా అందరికీ.
అండ్ అలాంటి వాటికైతే ఇవి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎంత రఫ్గా యూజ్ చేసినా ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నట్టు. అండ్ మనకు కూడా అంతగా చిరాకేమి వేయదు. హెవీగా శారీ కట్టుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో పనులతో పాటు శారీని కూడా అంటే కొంచెం కట్టుకొని అన్ని పనులు చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి అండ్ శారీస్ చూపిస్తున్నాను. ఇలాంటి శారీస్ కట్టుకొని చిన్న చిన్న పండగలప్పుడు చాలా బాగా మన పనులు, మనం ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. Thank you, thank you so much. ఒక్క లైక్ అయితే వేయకుండా వెళ్ళకండి. నచ్చింది కదా? నచ్చింది.